ఓం నమో వెంకటేశాయ. ఉగాది పర్వదినం నాడు వైకుంఠాన్ని తలపిస్తున్న తిరుమల శ్రీవారి ఆలయం. ఇక తిరుమల శ్రీవారి ఆలయంలో ఉగాది సంబరాలు మొదలయ్యాయి. ఉగాది పర్వదినం నాడు తిరుమల వైకుంఠాన్ని తలపిస్తుంది. క్రోధీనామ సంవత్సర ఉగాదిని పురస్కరించుకుని శ్రీవారి ఆలయాన్ని అత్యంత వైభవంగా ముస్తాబు చేసింది టీటీడీ. వివిధ రకాల పుష్పాలతో వివిధ వర్ణాల విద్యుత్ దీపాలను అలంకరించారు. శ్రీవారి ఆలయం వద్ద శ్రీ మహావిష్ణు అవతారాలు భక్తులను మంత్రముగ్ధుల్ని చేస్తున్నాయి. గార్డెన్ సిబ్బంది 2 రోజుల మేర కష్టపడి శ్రీవారి వివిధ రూపాలను ఆలయం వద్ద ఏర్పాటు చేశారు. త్రేతాయుగంలో శ్రీరామచంద్రమూర్తి అవతారాన్ని ఆలయం ముందు భాగంలో ఏర్పాటు చేశారు. అయోధ్యలో రామ్లాల్ విగ్రహ ప్రతిష్ఠ చేసిన రోజున 1,00,000 లడ్డూలను టీటీడీ అయోధ్యకు పంపింది. త్రేతాయుగంలో రాముడైన శ్రీ మహావిష్ణువు ఈ కలియుగంలో శ్రీ వెంకటేశ్వరునిగా విరజిల్లుతున్నాడు. వామన రూపంలో శ్రీ మహావిష్ణువు ప్రతిమ భక్తులను ఎంతగానో ఆకట్టుకుంది. కేవలం 3 అడుగుల కోరిన వామనుడు కేవలం 3 అడుగులు కోరిన వామనుడు బలి చక్రవర్తిని పాతాళానికి తొక్కిన పురాణాన్ని భక్తులు గుర్తు చేసుకున్నారు. ద్వాపరయుగంలో మంచి చెడుకు మధ్య జరిగిన యుద్ధము అనంతరం శ్రీమద్ భగవద్గీతను శ్రీకృష్ణుడు అర్జునునికి బోధించాడు. అయితే అల్లరి కృష్ణుడు అంటేనే అందరికీ ఇష్టం. ఎడ్ల బండిపై వెన్నను తింటున్న ప్రతిమను ఆలయం వద్ద ఏర్పాట్లు చేశారు. భక్త ప్రహ్లాదుని రక్షించి హిరణ్యకశిపుణ్ణి స్తంభంలో నుంచి పెకిలించుకొని బయటకు వచ్చిన శ్రీ నరసింహ అవతారాన్ని అద్భుతంగా అంటే అత్యద్భుతంగా తీర్చిదిద్దారు. కరుణామయుడిగా శ్రీ నరసింహస్వామి వారి అవతారం ఆలయం వద్ద కనువిందు చేస్తోంది. ఈ కలియుగంలో నరసింహుడైన వరాహమూర్తి అయిన ఆపదలో ఆదుకునే ఆనందమూర్తి అయిన శ్రీ వెంకటేశ్వరుడే అంటూ 3 ముఖాలు కలిగిన శ్రీవారి ప్రతిమను ఆలయం వద్ద ఏర్పాటు చేశారు. ఉగాది పర్వదినం నాడు ఆలయం వద్దకు వచ్చిన భక్తులకు కన్నుల పండగే. ఇవి అన్నమాట ఉగాది రోజు జరిగిన విశేషాలు. మనకి ఇప్పుడే అందిన వార్త. ఇలా చిన్న చిన్న వీడియోస్, దాదాపు ఇది 2 మినిట్స్ కూడా లేదు. ఇంత చిన్న వీడియోలో మనకు ఇంత ఇన్ఫర్మేషన్ ఇస్తున్నాను కాబట్టి ఎక్కడ మీరు వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.